అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా vemulawada కోర్టు ఆవరణలో senior civil judge Ajay Kumar Jadhav, న్యాయవాదుల సంఘం అధ్యక్షులు గుండ రవి, ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి, వీరితో పాటు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది యోగా కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా senior civil judge Ajay Kumar Jadhav మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటవ తేదీన ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదనలో తీసుకువచ్చారని అన్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీని ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నారన్నారు. యోగా నిత్య జీవితంలో ఒకటిగా అలవర్చుకోవాలన్నారు. మానసిక ఉల్లాసానికి యోగా ఎంతగానో దోహదపడుతుందని అన్నారు.
జాతీయ యోగా డే సందర్భంగా
పదకొండవ సంవత్సరం,
పదకొండు పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయుల జడ్జి గారికి మరియు సోదర సోదరి న్యాయవాదులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు యాక్చువల్గా యోగా పుట్టింది భారతదేశంలో, అలాగే ప్రపంచానికి కూడా ఒక అంతర్జాతీయ వేదికగా మన భారతదేశ కృషి వల్లనే ఈరోజు అంతర్జాతీయంగా యోగా డే జరుపుకోవడం జరుగుతుంది.
పదకొండు ఇంటర్నేషనల్ యోగా.
దీనివల్ల ఎన్నో కోట్ల కుటుంబాలకు మేలు జరుగుతుంది. అలాగే ఈ దీంట్లో మన భారతదేశ పాత్ర ఉన్నందుకు మన ప్రతి ఒక్కరికి గర్వకారణం. అందరూ ప్రతిరోజు యోగా చేస్తూ, ఈ రోజే కాకుండా ప్రతిరోజు చేస్తూ ఇంట్లో ఆరో ఆరోగ్యంగా ఉండాలని మనస వాచ కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మన Vemulawada senior civil judge court ప్రాంగణంలో యోగా దినోత్సవానికి మా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం, దీనికోసం బార్ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజు ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం, ఉరుకుల పరుగుల జీవితాలు అయిపోయినాయి. మార్నింగ్ లేస్తే నైట్ పడుకునేంత వరకు ఉరుకులు పరుగులు, చాలా టెన్షన్స్, చాలా బాధ్యతలు ఒక వ్యక్తి పైన ఉంటున్నాయి. కాబట్టి మానసిక ప్రశాంతత కూడా ప్రతి మానవునికి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ యోగా తప్ప మిగతా వెయిట్ ద్వారా కూడా అది ప్రశాంతత లభించే అవకాశం లేదు. కాబట్టి మన భారత యొక్క పురాతనటువంటి పురాతనమైనటువంటి ఒక యోగా మన పూర్వీకులు మనకి ఏదైతే అందించారో దీన్ని మన అందరం కూడా కంటిన్యూ చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో కనీసం మన బాడీకి ఒక గంటన కేటాయించాలి. ఈ యోగా ద్వారా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పైన డిపెండ్ అయి ఉన్నటువంటి ఫ్యామిలీని మనం ఏమన్నా వాళ్ళకి మనము మంచి చెడులు చూసుకోగలం. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆ దాని దాని దానివల్ల మనం మన కుటుంబాన్ని కూడా మంచిగా చూసుకోవాలి. అందుకే నేను చెప్తే ఒకటి, అది హిందీలో ఒకటి అంటారు, స్వస్థ రహో మస్తు రహో. అదే విధంగా ప్రతిరోజు యోగా పాటించుకుంటా ఉండి మనము మన కుటుంబాన్ని కానీ ఆసరాగా నిలవాలని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన మా బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా సిబ్బందికి కూడా చాలా చాలా ధన్యవాదాలు, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సార్, ఇది సంవత్సరానికి ఒక రోజు అని కాకుండా మనం ప్రతిరోజులో ఒక భాగంగా మీరు ఒకవేళ సహకరిస్తే ఎవరి ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంటనో గంటనో ఇదే ప్రాంగణంలో మనం చేయడం ఆ, చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. దీనివల్ల చాలా మంది సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అయిపోతుంది. సో ఈ విధంగా నేను కోరుతా ఉన్నాను. సో ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.